ఇంకో బిజినెస్ నేను చేస్తున్న అడ్డా కొ- కొత్త అడ్డా దగ్గర ఉన్నా కదా, అక్కడనే ఇది ఇంకో బిజినెస్ అన్నట్టు. ఒక ఆటో ఉంది పెద్దనది, మళ్ళీ మెటీరియల్ కాంట్రాక్ట్ చేస్తుంటాడు అన్నట్టు. మెటీరియల్ ఆర్డర్ల మీద మెటీరియల్ కానీ పంపిస్తుంటాడు, డస్ట్ కంకర అట్లాంటివన్నీ. అయితే నేను అడిగిన వ్యాపారం ఎట్లుంటుంది పెద్దన్న గారు అని అడిగితే, ఇవి గోవా కర్రలు కదా, కటింగ్ అక్కడ నుంచి కటింగ్ రాగానే మంచిగా ఉంటుందంట. అంటే కటింగ్ రాగానే తొందరగా అమ్ముడుపోతే, ఒక టెన్ డేస్లో అమ్ముడుపోతే మంచి రేటే వస్తుందంట. ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ ఏమవుతుందంటే కా కర్ర అనేది ఎండకి తేమంతా ఆరిపోయి చిన్నగా అయిపోతుంది అన్నట్టు. చిన్నగా అయిపోతే వాళ్ళు ఆ రేట్ పెట్టరంట. అంటే త్రీ హండ్రెడ్ ఉన్నది కాస్త టూ హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అట్లా తగ్గిపోతూ ఉంటుందంట. కర్ర రాగానే తొందరగా సేల్ అయిపోవాలి. తొందరగా సేల్ అయిపోతే ఆ తేమ కాస్త ఉండు మంచిగా ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు. మళ్ళీ దీంట్లో కొంచెం వాళ్ళు మోసాలు కానీ చేస్తుంటారంట. ఎవరైతే మనకు సప్లై చేస్తారో వాళ్ళు అడ్వాన్స్ ఇస్తా ఇస్తే గిన వాళ్ళు కొన్ని రోజులకు పంపిస్తారంట. అంటే కొంతమంది ఫోన్ చే ఎత్తుతారు, లేకపోతే లేదంట. మనకు తెలిసిన వాళ్ళ ద్వారానే ఆర్డర్ అక్కడి నుంచి తెప్పించుకోవాలంట ఈ కర్రలు ఎక్కువ శాతం. కాకపోతే ఈ పెద్దన్న గారు అన్ని కర్ర భూమిలో పాతిండు. ఆ కర్ర కాస్త చెదలు తింటున్నాయి. మధ్యలో మాత్రమే ఐరన్ వేసిండు. ఇవి మాత్రం ఎదురు బొంగలు. ఎదురు బొంగలు తక్కువనే ఉన్నాయి. తడకలు ఎదురు బొంగ తడకలు కానీ తక్కువనే ఉన్నాయి. ఓన్లీ గోవా కర్రలు ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. మరి ఈ బిజినెస్కి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుందో నాకైతే ఐడియా లేదు, కానీ తక్కువ ఇన్వెస్ట్మెంటే. అంటే ఏమవుతుందంటే మన బిజినెస్లోన పా పాచిపోదు, కుళ్ళిపోదు. కాకపోతే ఒకే ఒక లాస్ ఏంటంటే ఎక్కువ రోజులు ఉండడం వల్ల కర్ర కాస్త చిన్నదైపోతుంది, చిన్నగా అయిపోతుంది. అదొకటే డిసడ్వాంటేజ్. కానీ చిన్న ఇన్వెస్ట్మెంట్, పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయితే కాదని అనుకుంటున్నాను. నాకైతే ఐడియా లేదు మరి. కానీ ఇవన్నీ బిజినెస్ కొంచెం లాస్ అయినా కానీ తట్టుకోగలిగే బిజినెస్లు. లక్షల్లో పెట్టే బిజినెస్ల కన్నా చిన్నగా ఒక రెండు లక్షలు ఆ మధ్యలో ఉండే బిజినెస్ నాకు ఇష్టం. అంటే కొంచెం లాస్ అయినా కానీ మనం మరి రోడ్డు మీదకి రాకుండా జర కంట్రోల్ అయి కావచ్చు. ఇగో చూడండి, ఐరన్ ఓన్లీ మధ్యలోనే వేసిండు ఐరన్ పైపులు. చూడాలి, చిన్న చిన్న బిజినెస్లోనే గ్రోత్ తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది లైఫ్.